ఒకప్పుడు సౌలుగా ఉన్నాడు. సౌలు ఏం చేస్తా ఉన్నాడు?
ఆ, వాడు
దేవుని బిడ్డలందరూ కూడా హింస పెడతా ఉన్నాడు. దేవుని బిడ్డలందరూ తీసుకొని పోయి జైలు వేసేది, హింస పెట్టేదిగా ఉన్నాడు సౌలు. కానీ దేవుడు ఏం చేసినాడు? సౌలును వాడుకోవాలని ఆశపడ్డాడు కాబట్టి ఆయన్ని పౌలుగా మార్చేసినాడు.
అవును, పౌలుగా మార్చాడు.
చూసినారా? దేవుని యొక్క ప్రేమ లేకుండా నువ్వేం చేయలేవు, దేవుని మార్పు లేకుండా.
ఏం చేయలేము.
కాబట్టి కానీ సౌలు పౌలుగా, సౌలు ఆయన మాటకు లోబడినప్పుడు దేవుని మాటకి లోబడకుండా విరోధిగా ఉంటే ఏం చేసి ఉంటాడు?
సౌలు అవును.
సౌలు ఎందుకు పనికిరానోడు అయిపోతాడు, పౌలుగా మారడు.
అవును.
కానీ అక్కడ మారు మనసు పొందినాడు ఆయన. సౌలు ఏం చేసినాడు? అందరిని హింస పెట్టేవాడు, అందరినీ మా మారు మనసు పొందుకొని ఆ ఎవరైతే దేవుని బిడ్డలు వారి కొరకు, అనేకులకు దేవుని యొక్క విశ్వాసం లేను అందరి కొరకు ఆయన ఏం చేసినాడు? అనేక సంవత్సరాలు సేవ చేసినాడు. అనేక అనేక దినాలు జైల్లో ఉన్నాడు. అనేక దినాల్లో పడవలో ప్రయాణం చేసేటప్పుడు ఆహారం లేకుండా ఉన్నాడు. అన్నింటిని ఓర్చుకొని, కష్ట నష్ట బాధలు కూడా ఓర్చుకొని ఆయన ఏం చేసినాడు? మహిమ శరీరం దాల్చుకున్నాడు.
దాచుకున్నాయా?
చూసినారా?
అంటే మళ్ళా
కాబట్టి ఆయన దేవుని సేవకుడు వాడు, ఆయన నిత్యవారస పరలోక రాజ్యం పోయినాడు. ఇప్పుడు బాగా యోచన చేసుకోండి. మనం ఇప్పుడు మనం ఉండము, మనం పాప శరీరంతో ఉండము. మనం ఎట్టా దేవుని మహిమ శరీరం అంటే మన మనసు మారిన తర్వాత దేవుడు ఏం చేస్తాడు? ఆత్మ మనలో వచ్చి మనల్ని మహిమపరచుకొని శరీరం, అది పెద్ద ఇది కాదు, మహిమ శరీరం అంటే ఇది కాదు.
తీసుకెళ్తాడు.
నువ్వు మారితేనే దేవుని యొక్క ఆత్మ నీలో నివసించిన ఆత్మ బలపడితే నువ్వేమో మహిమ శరీరంగా మారిపోతావు.
తీసుకెళ్తాడు. తీసుకె
కాబట్టి మనం ఇప్పుడు చూడండి, బాగా చేస్తుంది మనం అందరు స్త్రీలే చాలా ముఖ్యం. దేవుడు అందరి కొరకు కుటుంబంలో ఒక కుటుంబం అంటే స్త్రీయే ముఖ్య కారణం. స్త్రీ ఏం చేయాలా? భర్తను చూసుకోవాలా, పిల్లల్ని చూసుకోవాలా, అన్ని కార్యాలు స్త్రీయే చేయాలా.
రాదు.
స్త్రీలో ఉండే ఆ స్త్రీ తల్లి ఏం చేస్తుంది? ఒక ఒక తల్లి తండ్రి, తండ్రి కంటే కూడా తల్లి ఏం చేస్తుంది? బిడ్డల్ని మంచిగా దేవుని సన్నిధిలో నడిపించింది అనుకో, అందరూ రక్షణ పొందుకుంటారు.
చూసు. అవును.
లేదు దేవునికి విరోధంగా నడిపించంటే అందరు విరోధం అయిపోతారు.
అవును.
ఇప్పుడు బాగా యోచన చేసుకుంటే ఇప్పుడు సామేలు గారు ఉన్నారు. సామేలు గారు తల్లి ఏం చేసిందంటే, ఆమె అంతకుముందు హిందువులు వీళ్ళందరూ దేవుని ఆరాధించేవాళ్ళు, విగ్రహారాధకులు. కానీ ఆమె ఏం చేసింది? దేవుని సన్నిధిలో మొరపెట్టి అందరినీ మార్చుకునింది.
ఓకే. అవును. ఆమేన్.
ఒక తల్లి.
హ్మ్.
ఈరోజు తల్లిని వీళ్ళు మర్చిపోలేరు. అది కావాలి, దేవుని యొక్క సన్నిధిలో వీళ్ళు ఉండారంటే తల్లి కారణం.
అవును.
కాబట్టి ఒక కుటుంబానికి తల్లి కారణం. ఇప్పుడు చూడండి, పాపాత్మురాలు ఏం చేసింది? పాపం చేసింది.
హ్మ్.
ఎవరో స్త్రీ పాపాత్మురాలు ఏం చేసింది? ఏం ఏమి పాపం చేసింది? వ్యభిచారం చేసింది.
హ్మ్.
చూనారా? ఆమె ఏం చేసింది? మనసులో నేను ఎట్టనో కూడా ఈ పాపాన్ని విడిచిపెట్టాలా, విడిచిపెట్టి నేను ఏం చేయాలా, దేవుని సన్నిధిలో నేను ఉండాలని ఒక ఆశ కలిగింది.
అనుకుంది.
ఆశ కలిగితే ఏం చేసింది? ఆశ కలిగి ఉన్న ఉత్తగునిందా? లేదు. ఆమె ఆమె గుణగణాల్లో మార్చుకునింది. పాపం చేసింది, కానీ నేను కూడా పాపిగా ఉండకూడదు, దేవుడు సన్నిధిలో నేను ఒక పనిముట్టుగా వాడు వాడాలా, నేను మహిమగల శరీరం పరలోక రాజ్యం పోవాలని మనసులో విశ్వాసంతో ఏం చేసింది? ఎక్కడికి వచ్చింది?
దేవుడి సన్నిధి.
దేవుని దగ్గరకు వచ్చింది. అప్పుడు యేసు ప్రభులు వారు అక్కడ పరిసయ్యుని ఇంట్లో వచ్చి ప్రార్థన చేసిందానికి వచ్చినప్పుడు ఆమె వచ్చి ఏం చేసింది?
అత్తరు.
మనసులో మొట్టమొదటి ఏం చేసింది? మన మన హృదయాన్ని మార్చుకునింది. నేను పాపిని కాబట్టి ఏం చేయాలా, ఆయన యేసు ప్రభు వస్తున్నాడు, ఆయన దగ్గర పోయిన పాప క్షమాపణ పొందుకుంటే, నేను నా పాపాలు ఒప్పుకుంటే నేను ఏం చేస్తాడు దేవుడు నన్ను క్షమించి నేను నిత్యవాసం పరలోక రాజ్యం పోతాను. ఆమె ఏం చేసిందంటే మొట్టమొదట ఒక బుడ్డిలో అత్తరు తీసుకునింది. ఆమె మనసులో ఫస్ట్ మనసులో తీర్మానం చేసుకుంది, నేను ఎట్టన్నా యేసు ప్రభు దగ్గర ఆయన పాద సన్నిధిలో పోయి నేను మోకరించి ప్రార్థన చేస్తే నేను రక్షణ పొందుకుంటా, నేను పరలోక రాజ్యం అని విశ్వాసం కలిగింది. విశ్వాసం కలిగింది, ఆ హృదయం కలిగినంత మాత్రం కాదు. ఆమె ఏం చేసింది? అత్తరు తీసుకునింది. ఆయన ఆయన ఆ గుంపుల్లో ఆయన ఎక్కడ ఆయన అనేక వేల మంది ఉంటారు ఆయన చుట్టూ. ఆమె ఎందుకు ఆయన ఆయన వెనకాల పోయి కా పాదాలు పట్టుకొని ఏడ్చింది. ఏడ్చి ఉత్తగా ఏడ్చి ఏడ్చి పాదాలు పట్టుకొని ఏడ్చినప్పుడు ఆమె కన్నులంతా ఆ పాదాల కడిగి పాదాల పైన పడి చూన్నారా కొన్నాడు. ఆమె ఏం చేసింది? ఆ తెచ్చిన అంతరు అత్తరు తెచ్చింది కదా, ఆయన పాదాలకు పూసి ఆయన ఇది ముద్దు పెట్టుకునింది.
ఆమేన్. హల్లెలూయా.
ముద్దు పెట్టుకునింది. ముద్దు పెట్టుకున్న తర్వాత కన్నీరంతా కార్చింది కదా, కన్నీరు కార్చింది, తల వెంట్రుకలతో తుడిచేసిందట.
హల్లెలూయా.
తుడిచేసి అసలు అత్తరు పోసి వాసనతో ఆ వాసనకి ఆమె ముద్దు పెట్టుకుందంట. చూన్నారా? ఆమె అప్పుడు దీనికి దీనివల్ల మనకు బైబిల్లో ఈ మాట ఉంది, ఈ యొక్క స్త్రీ పాపాతురాల స్త్రీ దేవుని దగ్గరకు వచ్చి మారు మనసు పొందని ఉంటుంది. కానీ ఎట్లా మారు మనసు పొంది ఎట్లా మారు మనసు పొంది ఆమె? చూడు, ఆమె ఏం చేసింది? పాపాత్మురాలైన ఆ స్త్రీ పాపం చేసిందే కానీ పాపం పశ్చాత్తాపడింది. మొదలు పశ్చాత్తాపడి ఆమె పశ్చాత్తాపడేది కాకుండా దేవుణ్ణి వెతుక్కుంటా పోయింది. అక్కడ యేసు ప్రభు అంటే వెతుక్కొని పోయింది. వెతుక్కొని పోయేటప్పుడు ఏం చేసింది ఆమె? పోయేటప్పుడు అత్తరు తీసుకునింది. అత్తరు వాసనగా ఉంటుంది కదా, వాసన గల అత్తరుని తీసుకొని పోయింది. తీసుకొని పోయి ఏం చేసింది? యేసు ప్రభు పాదాల దగ్గర కన్నీరు పెట్టి కార్చి ఏడ్చింది అంట. ఏడ్చినప్పుడు ఆమె ఏడ్చిన దానికి ఏడ్చిన అర్థమేమి? ఆమె యొక్క పాపాలంతా కూడా కన్నీరు మూలంగా దుఃఖంతో, అదే అదే విరిగిన మనసు కావాలి దేవుని ఆరాధ్యం.
విరిగిన మనసు ఉంటేనే దేవుడు దగ్గర పో. కాబట్టి ఆ విరిగిన మనసుతో కన్నీరు పెట్టి కార్చింది కాబట్టి ఆ పాదాలంతా తడిచిపోయింది. పాదాలు తడిచిపోతే ఆమె ఏం చేసింది? తల వెంట్రుకలతో తుడిచిందంట. తల వెంట్రుకలతో ఏమి, తల వెంట్రుకలు అంటే ఏంటి? ఆమె యొక్క చేసిన ప్రతి ఒక్క పాపము అన్నింటినీ మనసులో అనుకుంటా తుడిచినప్పుడు ఏమైపోయింది? ఆ కన్నీళ్లు కానినట్టు ఆ పాదాలను తుడిచినప్పుడు ఆమె యొక్క పాపాలంతా కూడా కడిగి క్షమ కడిగి వేయబడిందంట. ఎట్లా పాదాలు కడిగింది కదా, అట్లే కడిగిన తర్వాత తల వెంట్రుకలు తుడిచింది కాబట్టి అంతవరకు ఆమె పాపాలు కడిగిపోయింది. కానీ దేవుడు ఇదంతా చూస్తా ఉండి ఏమంటున్నాడు? ఆమె ఏం చేస్తాడు చూడు, ఆయన పాదాల పట్టు పాదాల పైన పడి ముద్దు పెట్టుకున్నప్పుడు ఆమెని ఏం చేస్తాడు? ఏమంటాడు?
నీ పాపాలు క్షమి
నీ పాపములు క్షమించబడును, సమాధానంగా పొమ్మంటాడు. రెండు మాటలు చెప్తాడు. పాపం చేసిన వాళ్ళు మనం పశ్చాత్తాపడి దేవుని సన్నిధికి పోయి కన్నీరు కార్చి హృదయాన్ని దేవునికి ఇచ్చినప్పుడు, ఆ హృదయంతో నీ దేవుని ఆరాధించినప్పుడు దేవుడు ఏం చేస్తాడు? పాపాలు కడిగి వేస్తాడు, నీకు సమాధానం కలుగజేస్తాడు. పాపాలు కడిగి వేసిన తర్వాత నువ్వు ఎక్కడికి పోతావు? పలు. కాబట్టి ఆ సిలువలో కూడా దొంగలు ఇద్దరు, ఈ ఈ సైడ్ ఒక ఈ దొంగ ఉంటాడు కదా. కానీ ఒక దొంగ ఏంటంటాడు? యేసయ్యా నువ్వు రక్షకుడు కదా, నువ్వు మిమ్మల్ని రక్షించుకో, మమ్మల్ని కూడా రక్షించంటాడు.
నువ్వు నా
ఇంకొక దొంగ ఏంటంటాడు? ఒరే బుద్ధి లేనివాడు, ఆ చెప్పాక ఆయన ఏ తప్పు చేయని ఆయన సిలువలో బ అనుభవిస్తున్నాడు.
సిలువలో చేసినాం.
మనము అంతా మనం దొంగతనం మోసం అన్ని చేసి శిక్ష మనకు తగున అని పశ్చాత్తాపడు. పశ్చాత్తాపడితే ఏమైపోయింది అక్కడ? యేసు ప్రభులు వారు అక్కడ చూస్తా ఈయన ఒక ఒక శిష్యుడు ఏం చెప్తాడు? ఆయన దూషిస్తాడు. ఇంకో శిష్యుడు ఏం చేస్తాడు? అయ్యా
నీ రాజ్యంలో
నువ్వు నీ నువ్వు నీ ఈ పరలోక పరదేశికి పోయేటప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోండి అని అంటాడు. అన్నప్పుడు ఆయన ఏమంటాడు? నీ పాపములు క్షమించబడింది, సమాధానంతో పరదేశికి పోతూ అన్నాడు. నాతో కూడా వస్తూ అన్నాడు. ఈరోజు ఇప్పుడే వస్తున్నాడు. ఎందుకు? అప్పుడే కడిగేసినాడు, అప్పుడే పరలో పరదేశకు వెళ్ళిపోయినాడు.
తీసుకున్నాను.
చూసినావా? అప్పుడు కారణమేమో అక్కడ పశ్చాత్తాపం. హృదయంలో నువ్వు చేసే పాపాలను దేవుని దగ్గర ఒప్పుకోవాలా, విడిచిపెట్టాలా. ఇప్పుడు ఆయన పాపాలు ఒప్పుకున్నాడు, చనిపోతాడు. అసలు విడిచిపెట్టినట్లని దొంగ చనిపోతాడు కదా, కాబట్టి ఇంకా పాపాలు చేయడు.
అవును.
మనం బతుకుంటాం కాబట్టి మనం ఏం చేయాలా?
మనం విడిచిపెట్టాల.
విడిచిపెట్టాలా, మన పాపాలు విడిచిపెట్టాలి. కాబట్టి మనం ఈరోజు ఏం చేసుకోవాలా? మనం నిత్య వారసత్వం పరలోక రాజ్యం పోవాలంటే మన పాపాలంతా కూడా దేవుని సన్నిధిలో మో ఒకటి కూడా విడవకుండా మన దేవుని సన్నిధిలో మొరపెట్టి విడిచిపెట్టాలా. విడిచిపెట్టి ఏం చేయాలా? దేవుని మహిమపరిచేటప్పుడు దేవుడు నువ్వు కూడా ఈ యొక్క నిత్య వారసత్వ పరలోక రాజ్యం పోతావు. అంతేకాకుండా మహిమగల శరీరం నీకు ఇవ్వబడుతుంది. ఆ శరీరంతో నువ్వు దేవునితో కూడా కూడా. ఇక్కడ మలాకి చూడండి, ఇక్కడ ఏం చెప్తాడు మలాకి మలాకిలో ఒక మాట చెప్తాడు. చెప్పేసి నేను చెప్పి వింటాను. చెప్ప.